Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి భరతుడు ఎంత దుఃఖిస్తున్నాడో తెలుసుకుంటున్నాం కదా. మరి ఈ విషయం కూడా, ఏ విషయం కూడా ఏమాత్రం తెలియని భరతుడు మరి పాపం చాలాసేపటికి తెలివి తెచ్చుకొని కన్నీరు కారుస్తూ అంతకుముందే అక్కడికి వచ్చిన సుమంత్రాది మంత్రులను మరి దీనురాలైన తల్లిని చూసి ఆమెను ఇంకా నిందిస్తూ, నేనెంత మాత్రం రాజ్యం కోరలేదు, రాజ్యం కోసం నా తల్లితో ఏ ఆలోచన కూడా చేయలేదు, నా పట్టాభిషేకానికి కైకేయి దశరథ మహారాజుతో ఈ ఆలోచన చేసిన సంగతి కూడా నాకెంత మాత్రం తెలీదు, నేను శత్రుఘ్నుడు చాలా దూరదేశంలో ఉన్నాం కదా, సీతారామ లక్ష్మణులకు అరణ్యవాసం ఎలా కలిగిందో నాకు తెలియనే తెలీదు అని దుఃఖంతో రోదిస్తూ చెప్తున్నాడు సుమంత్రాది మంత్రులను చూసి. అలా పాపం ఎలుగెత్తి రోదనం చేస్తున్న భరతుడి కంఠస్వరం లోపల ఎక్కడో ఉన్న కౌసల్యకి వినపడిందిట. సుమిత్రను చూసి, సుమిత్ర, క్రూరకార్యం చేసిన కైకేయి కొడుకు భరతుడు వచ్చాడు, నేను ఆ భరతుడిని వెంటనే చూడాలి అని చెప్పి బయలుదేరిందిట. దుఃఖంతో దేహమంతా తెల్లబారిపోయి ఉందిట. మరి కృశించిపోయి ఉన్న కౌసల్య గడగడా వణుకుతూ పదే పదే మూర్ఛపోతూ భరతుడున్న చోటికి రావడానికి ప్రయత్నించిందిట. కానీ అంతలో భరతుడు శత్రుఘ్నుడితోనే కలిసి కౌసల్య మందిరానికి వెళ్ళాట. చేష్టలు లేకుండా రోదనం చేస్తూ నేల మీద పడున్న కౌసల్యం చూసి వాళ్ళిద్దరూ కూడా పట్టరాని దుఃఖంతో ఆమెను కౌగిలించుకొని పెద్ద పెట్టున రోదనం చేస్తూ ఏడుస్తున్నారట. అప్పుడు కౌసల్య భరతుణ్ణి చూసి, రాజ్యం కోరితే నీకు ఎంత మాత్రం శత్రుబాధ లేని రాజ్యం వచ్చి ఉండేది. అయ్యో, కైకేయి చేసిన క్రూరకార్యం వల్ల వెంటనే నీకు ఈ రాజ్యం దొరికింది. పాపిష్ఠురాలగా కైకేయి నా కొడుకును నారబట్టలు కట్టుకొని అరణ్యాలకు పోయేటట్లు చేసింది. దానివల్ల ఆమెకేం లాభం? ఈ కైకేయి త్వరలోనే నా కొడుకు రాముడున్న చోటికి నన్ను కూడా తరిమేస్తుందిలే. అందాక ఎందుకు, నేనే ఈ సుమిత్రను వెంటబెట్టుకొని దశరథుని అగ్నిహోత్రాన్ని కళేబరాన్ని తీసుకొని రాముడున్న చోటికి వెళ్ళిపోతాను. లేదా రాముడు ఎక్కడ తపస్సు చేసుకుంటున్నాడో అక్కడికి నువ్వైనా నన్ను తీసుకుని పోయి విడిచిపెట్టరా. సర్వసమృద్ధమైన ఈ రాజ్యం యావత్తు నీకు కైకేయి ఇచ్చింది కదా. ఇలా కౌసల్య భరతుణ్ణి నిష్ఠూరమైన మాటలతో బాధ పెడుతూ ఉంటే అది విని ఏ పాపం ఎరగని భరతుడు పుండుపై సూదితో పొడిచినట్లుగా ఆ మాటలకి మరీ దుఃఖితుడైపోయాట. అప్పుడు అతనికి ఏమీ తోచలేదుట. కౌసల్య పాదాలపై పడ్డాట. మరి అనేక విధాల ఏడుస్తూ మాటలు రాక నిశ్చేష్టుడై ఉన్నట్ట. చాలాసేపటికి తెప్పరిల్లుకొని చేతులు జోడించి ఏడుస్తూ కౌసల్యం చూసి చెప్పాట, పూజ్యురాలవైన ఓ అమ్మ కౌసల్యాదేవి, రాముడి పట్ల నాకెలాంటి భక్తి ప్రపత్తులు ఉన్నాయో నీకు తెలుసు కదా. ఈ సంగతి సందర్భాలు ఏమాత్రం తెలియని పాపరహితుణ్ణైన నన్ను ఎందుకలా నిందిస్తావు? సత్యసంధుడు, సత్పురుషుల్లో ఉత్తముడు అయిన రాముడు అరణ్యాలకు వెళ్ళడానికి నేను ఒప్పుకొని ఉన్నట్లయితే గురుముఖతః నేను నేర్చుకున్న శాస్త్రానుసార బుద్ధి నాకెంత మాత్రం లేకపోవుగాక. మరి సూర్యాస్తమయ కాలంలో నిద్రపోయేవాడికి కలిగే పాపం నాకు కలుగుగాక. ఇళ్లకు నిప్పు పెట్టి వాడికి కలిగే పాపం, గురుపత్నిని పొందేవాడికి కలిగే పాపం, మిత్రద్రోహం చేసేవాడికి కలిగే పాపం, ఈ పాపాలన్నీ నాకు కలుగుగాక. కఠినుడ కఠినుడగా ఈ విధంగా ఏమాత్రం ఈ మాటలు మాట్లాడద్దమ్మా నా మీద. అనేక మంది కుమారులను కలిగి దరిద్రుడై రోగపీడితుడిని ఎల్లప్పుడూ దుఃఖపడుతూ ఉంటాను. మరి ఉన్నతాసనంపై కూర్చొని ఉండి గర్వంతో తల పైకెత్తి చూస్తూ తనను నానా విధాల ప్రస్తుతిస్తున్న దీనులకు యాచకులను వ్యర్థం చేసేవాడికి కలిగే పాపం నాకు కలుగుగాక. అధర్మపరుణ్ణై కఠినుడనై పాపినై రాజభయం పొంది మోసంతో జీవించుతూ ఉంటాను. మరి తన భార్యను విడిచిపెట్టి పరస్త్రీలను పొందేవాడికి కలిగే పాపం నాకు కలుగుతుంది. మరి భార్య వల్ల సంతానం పొందక వేశ్యాలోలుడై ఉండే బ్రాహ్మణుడికి కలిగే పాపం నాకు కలుగుతుంది. ఇదంతా నాకు తెలియదమ్మా. జనాన్ని దూషించినా ఎవరికైనా విషమిచ్చి చంపినా ఏ పాపం తగులుతుందో అది నాకు వస్తుంది. మరి బ్రాహ్మణుడికి చేయడానికి నిశ్చయించబడిన సత్కారానికి విఘాతం కలిగించిన వాడికి వచ్చే పాపం, ఈ పది రోజులు కాకముందే ఆవును పాలు పితికే వాడికి కలిగే పాపం నాకు కలుగ్గాక అని ఎన్నో విధాల ఎంతమంది ఎన్ని పా పనులు చేస్తే ఆ పనులకు వచ్చే పాపాలు ఏవైతే ఉన్నాయో ఇదంతా నాకు తెలిసి చేస్తే అవన్నీ నాకు కలుగుగాక అని పాపం భరతుడు ఒకటే రోదిస్తున్నాడు. ఈ విధంగా భరతుడు ఇద్దరు కొడుకుల చేత విడిచిపెట్టబడిన కౌసల్యకు తన మీద నమ్మకం కలిగించటానికై అలా ఒట్లు శాపనార్థాలు పెట్టుకొని పరమ దుఃఖంతో నేల మీద కూలబడిపోయాట.
మరి ప దుస్సహాలైన శపథాలు చేసి మూర్ఛపడిపోయిన భరతుణ్ణి చూసి కౌసల్య, కుమారా, నువ్వు ఇలా శపథాలు చేయడం చూస్తే నా దుఃఖం మరీ మరీ ఎక్కువైపోతుంది, నా ప్రాణాలే పోయేటట్లుగా ఉన్నాయి. భరత, నా భాగ్యవశం వల్ల లక్ష్మణ్లాగా నువ్వు ధర్మం విడిచిపెట్టకుండా ఉన్నావు. నువ్వు ఇలా సత్యప్రతిజ్ఞుడివై సత్పురుషులు పొందే లోకం పొందుతావు అని అన్నదిట. తెప్పరిల్లి కాస్త భరతుడు పడుతున్న బాధను చూడలేక కౌసల్య తను కూడా బాధపడుతూ భరతుణ్ణి పట్టుకొని రోదిస్తోందిట. చూసారండి, తప్పు చేయకుండగానే శిక్ష అనుభవిస్తున్న భరతుడు ఎంత బాధపడుతున్నాడో ఎంత బాధపడుతున్నాడో ఎన్ని విధాల కౌసల్యకి నచ్చజెప్తున్నాడో. తనదేమీ లేదు అని ఆ బాధ మనం కళ్ళ కనిపిస్తున్నట్లుగా ఉంది కదా ఆ మాటలు వింటూ ఉంటే. మరి మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఏం జరుగుతుంది అనేది రేపు మళ్ళీ తెలుసుకుందామర్రా. మీ గౌరీ పూర్ణ. బాయ్.